హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. సంసారం ఒక సాగరం 8వ భాగంలో చదువుకుందాము. రచించిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. వరలక్ష్మి జగపతి వైపు అలాగే చూసింది. ఏంటక్క ఏదైనా చెప్తుందేమో అన్నట్టు తల వంచుకుని చూస్తున్నాడు. తప్పు చేసినప్పుడు తప్పదు మరి తల దించుకోవడం. అలా తల దించుకోవాల్సిన పరిస్థితి ఎందుకు తెచ్చుకోవడం అన్నది వరలక్ష్మి తమ్ముడు వైపు కోపంగా చూస్తూ. అది కాదు అక్క అంటూ నీళ్లు నమిలాడు జగపతి. చూడు జగ్గు, నువ్వు ఇలాంటి వాళ్ళతో సంబంధం పెట్టుకోవడం అంత మంచిది కాదు. అది అన్ని విధాలా అనార్థకం. నీకు పెళ్ళయిందిరా, పైగా ఆ అమ్మాయి చిన్నపిల్ల, ఏమీ తెలియదు. అలా అని నువ్వు ఇలాంటి పనులు చేయడం భావ్యమేనా అన్నది వరలక్ష్మి బాధగా. ఒక వయసు నుండి అలవాటు పడ్డావు, కాదనడం లేదు. జరిగిపోయిందేదో జరిగిపోయింది. కానీ ఇప్పటికైనా ఆలోచించరా. ఆ అమ్మాయికి ఏమీ తెలియదని నువ్వు అలా చేయడం మంచిది కాదు. ఇంట్లో పరిస్థితులు కూడా గమనించుకోవాలి నువ్వు. అమ్మ తీరు వదిన తీరు నీకు తెలిసిందే. అసలు ఏ తీరు తెన్నళ్ళు తెలియని పిల్ల జాహ్నవి. నిన్ను నమ్మి అటువంటి బిడ్డను నీకు అప్పగించారు భార్యగా. అటువంటప్పుడు ఆ అమ్మాయి మంచి చెడ్డ బాధ అన్నీ నువ్వు పట్టించుకుని తీరాలి. నా మట్టుకు నాకే నీకు నా బిడ్డని ఇవ్వడానికి భయపడ్డాను. సొంత నక్కనై ఉండి ఎందుకు భయపడ్డానురా చెప్పు. సుబ్బలక్ష్మితో నీకున్న సంబంధం, మన ఇంటి వాతావరణం నాకు తెలుసు కాబట్టి భయపడిపోయాను. ఎంతసేపు శారీరక వాంఛ ముఖ్యం కాదు, ఒక పద్ధతి సంస్కారం కూడా ముఖ్యమే. నలుగురికి కొంగుపరిచే వాళ్ళతో స్నేహం అయితే అది ఏంటో నీకే తెలియాలి. ఆరోగ్యం పాడవుతుంది, అటు ఏమీ తెలియని ఆ పిల్ల భవిష్యత్తు నాశనం అవుతుంది. ఇటువంటి విషయాలు నీతో మాట్లాడాల్సి రావటం నాకు చాలా కష్టంగా ఉంది జగ్గు. కానీ నువ్వు సుబ్బలక్ష్మిని వదలకపోతే చాలా బాధ. బాధ కళ్ళకు కనపడి రాదు, అనుకోకుండా చుట్టి పెట్టేస్తుంది. ఒక రోగంగానో మరొక శాపంగానో అవుతుంది, గుర్తుపెట్టుకో. రోజులు ఎట్లా ఉన్నాయి, నీ కళ్ళ ముందు ఎంతమంది ఇలాంటి వాళ్ళతో తిరుగుతూ రోగాలతో చూస్తున్నారు తెలుసుకోవాలి నువ్వు. దాహం వేస్తుందని మురుగుగుంట నీరు తీసుకుని తాగగలమా? ఇప్పుడు నువ్వు చేసే పని కూడా అదే. కానీ నీకు అర్థం కావడం లేదు మాట్లాడుతూ తమ్ముడు ముఖం వైపు చూసింది. క్షమించు అక్క, తప్పు చేశాను, కాదనడం లేదు. కానీ నన్ను నేను అదుపులో పెట్టుకోవడానికి చాలా ప్రయత్నిస్తున్నాను అన్నాడు జగపతి. ఇంట్లో గంగ తీర్థం పెట్టుకుని బయట మరుగునీరు అవసరమేనా నీకు అన్నది వరలక్ష్మి. నాకు నీ ఆరోగ్యం పట్ల నిన్ను చేసుకున్న పాపానికి ఆ అమ్మాయి భవిష్యత్తు గుర్తుకు వస్తే భయంగా ఉందిరా. అలాంటివి నేను చాలా చూశానంటూ బాధపడింది వరలక్ష్మి.
జాహ్నవి నువ్వు ఒకటి అయ్యారా అసలు అని అడిగింది వరలక్ష్మి. కాసేపు మౌనంగా ఉన్న జగపతి, లేదక్కా, తను తన మాటలు చిన్నపిల్లలా ఉండి నేను దూరంగానే ఉన్నాను మొదటి రోజు. నిన్న రాత్రి కూడా నేను ఏమీ ఇబ్బంది పెట్టలేదు జాహ్నవిని. తనకే బాగోలేదు. కడుపులో నొప్పని ఏడుస్తూ ఉంటే భయమేసి నేను పిలిచాను అంతే. అంతేకాని ఏమీ జరగలేదని వివరంగా చెప్పాడు జగపతి. ఎలాంటి సమయంలో కాస్త పట్టించుకుని 3 రోజులు అమ్మాయిని జాగ్రత్తగా చూసుకోరా. కాస్త కొబ్బరి నీళ్ళు ఇవ్వడం, ఏదైనా పళ్ళు ఇష్టమా అని అడిగి తీసుకువెళ్ళు. అంతేకాని ఆ అమ్మాయిని ఇంటి దగ్గర వదిలేసి నువ్వు ఇలా కొట్టు దగ్గరకు వచ్చి దీంతో కులుకుతూ ఉండడం అంత మంచిది కాదు. అన్ని విధాలా నాశనం అయిపోతావురా. నీకు అర్థం కావడం లేదు. ఈ 3 రోజులు గడిచిపోయాక ఆ అమ్మాయి పరిస్థితిని బట్టి జాహ్నవిని పూర్తిగా నీ భార్యగా స్వీకరించు. బలవంతపు చర్య కాకుండా ప్రేమగానే ప్రయత్నించు. ఫలితం ఉంటుంది. ఎందుకంటే మరీ అంత మొండిగా కనిపించడం లేదు జాహ్నవి. జాహ్నవితో నీకు అన్నీ బాగుంటే ఇటువంటి వారిని చూస్తే నీకు అసహ్యం కలుగుతుంది. అర్థం చేసుకోరా తమ్ముడు. భూలక్ష్మి అమ్మ కూడా వదిన మాటలు వింటూ ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టేలాగా ఉన్నారు. నేను మంచి చెబుతున్నా ఎవరూ వినడం లేదు. జాహ్నవి చాలా పద్ధతిగా పెరిగి వచ్చింది. మన ఇంటి పద్ధతులు ఆమె అలవాటు చేసుకోవాలంటే టైం పడుతుంది. ఆ గ్యాప్లో నువ్వు ఆమెను ప్రేమగా చూసుకో. ఆ ప్రేమతోనే మన ఇంటి విషయం ఆమె అర్థం చేసుకునేలాగా చెయ్యి. భర్త ప్రేమ దొరికిన భార్య అత్తింట్లో కష్టాన్ని భరించగలుగుతుంది. నీ భార్య తప్పు లేకుండా వదిన ఏదైనా అన్నా కూడా ఎందుకంటున్నావు వదిన అని మంచిగానే ప్రశ్నించు. ఏదైనా ఆమెకు ఆపద కలిగిస్తే ఖచ్చితంగా గట్టిగా అడుగు. భర్తగా అది నీ కర్తవ్యం. జాహ్నవికి ఒక తండ్రి ప్రేమ అందించాలి. ఒక స్నేహితుడిలాగా ఆమె మనసులో వివరం కనుక్కోవాలి. ఒక తోడు ఆమెకు భర్తలాగా పూర్తి న్యాయం చేయాలి నువ్వు. ఎప్పుడైతే మీ సంసార జీవితం ప్రారంభం అవుతుందో అప్పుడే కొన్ని బాధలు ఇబ్బందులు కూడా అర్థం చేసుకునే పరిపక్వత జాహ్నవికి వస్తుంది. బాధలో సుఖముంది, సుఖంలో బాధ ఉంది. అదే జీవితం అని చెప్పింది వరలక్ష్మి. నేను ఈరోజు నైట్కి వెళ్ళిపోతాను. జాగ్రత్త జగ్గు. ఏదైనా సంగతి ఉంటే ఉత్తరం జాహ్నవితో రాయించి పోస్ట్ చేయి నాకు, సరేనా అంటూ అడిగింది వరలక్ష్మి. తప్పకుండా అక్క అన్నాడు జగపతి. నిన్ను పెంచిన స్వతంత్రంతో ఒక తల్లిలా చెబుతున్నాను. జాహ్నవిని బాధ పెట్టకండి ఎవరు కూడా. అనవసరంగా కష్టాలు పాలవుతారు. ఎందుకంటే అభం శుభం తెలియని ఆ అమ్మాయిని బాధ పెడితే ఆ అమ్మాయి ఉసురు తగిలి అనవసరమైన కష్టాలు పాలవుతారని చెప్పి వెళ్ళి వస్తానని వెళ్ళింది వరలక్ష్మి.
ఆ తర్వాత తనను ఎంతో ఇష్టంగా చూసే ఇంటెదురుగా బామ్మగారి ఇంటికి వెళ్ళింది. ఇప్పటికీ గట్టిగా చక్కగా ఉంటుంది ఆమె. రాగి సంకటి, జొన్న రొట్టెలు తింటుంది. అన్ని పనులు ఆమె చేసుకుంటుంది. వరలక్ష్మిని చూడగానే ప్రాణం లేచి వచ్చింది బామ్మగారికి. ఎప్పుడొచ్చావు వరాలు అంటూ ఆనందంగా అడిగింది. ఇంటి వెనక వైపుకి అస్సలు రారు, తెలియదు. ఎలా తెలుస్తుంది? నేను వచ్చి 2 రోజులైందని చెప్పింది వరలక్ష్మి నవ్వుతూ. మంచి చెడు అన్నీ మాట్లాడుకున్నారు. కూతుర్లిద్దరూ బాగానే ఉన్నారు అని చెప్పింది వరలక్ష్మి. అత్తగారు భర్త అందరూ మంచివాళ్ళే, ఇబ్బందులు లేవు అని సంతోషంగా చెప్పింది వరలక్ష్మి బామ్మగారికి. ఆ తర్వాత బామ్మగారికి అసలు విషయం చెప్పింది. బామ్మ, తమ్ముడికి పెళ్ళయింది సంగతి తెలుసు కదా అని జాహ్నవి గురించి అన్ని విషయాలు పూసగుచ్చినట్టు చెప్పింది. అవునా అంటూ ఆశ్చర్యపోయారు బామ్మగారు. అవును బామ్మగారు, ఆ అమ్మాయిని ఇక్కడికి తీసుకువద్దాము, మంచి చెడ్డ మీరు చెబుతారనుకుంటే ఆ అమ్మాయి వాకిట చేరిందని చెప్పింది వరలక్ష్మి. ఎంత చిన్నదైనా భర్తతో కలిసిపోవాలి, పెళ్ళైనా తప్పవు మరి. అయ్యో చిన్నపిల్ల అనుకోవడానికి లేదు. అలా ఏమీ తెలియకుండా ఉంచినా ఏ పాపపు కల్లో పడతాయి పిల్ల మీద. భార్యాభర్తలు పెళ్ళయ్యాక కలిసి తీరాలి. వాకటి చేరితే ఏమి కాదు. అమ్మాయిని తీసుకురా, బయట కూర్చోబెడితే అన్నీ నేను చెబుతాను వివరంగా అని చెప్పారు బామ్మ. అంతేకాదు బామ్మగారు, నా ఇంటి పరిస్థితి ఇది. మంచి చెడ్డ ధైర్యంగా ఎలా ఉండాలో, ఇటువంటి కష్టాలు ఎలా నెట్టుకు రావాలి, మీరు చిన్నతనంలోనే పెళ్ళై వచ్చిన వారు కాబట్టి అన్నీ తెలుస్తాయి కాబట్టి మంచి చెడ్డ నేర్పండి జాహ్నవికి అని చెప్పింది వరలక్ష్మి. అవును, నా పెళ్ళైనప్పుడు 13 సంవత్సరాలు, అత్తగారింటికి వచ్చాక పెద్దదాన్ని అయ్యాను. రెండోసారి అయ్యాక అప్పుడే భర్త దగ్గరకు పంపించారు. నాకన్నా ఆయన 15 ఏళ్ళు పెద్దవాడు. కాస్త మొరటుగా ఉండేది ముసలాయన వ్యవహారం. మొదట్లో నరకంలాగానే ఉంటుంది. అయితే భగవంతుడు ప్రతి మనిషికి చక్కటి శరీరతత్వం ఇచ్చాడు, శరీరానికి స్పందించడం ఇచ్చాడు. అందువల్ల ప్రకృతి ధర్మంగా పువ్వులు వికసించినట్లు అన్నీ జరిగిపోతాయి. ఎటువంటి అనుమానాలు ఏమీ పెట్టుకోవద్దు నువ్వు అని చెప్పారు బామ్మగారు. సరే, నాకు కుదిరితే అమ్మాయిని తీసుకువస్తాను. కడుపులో నొప్పి అని చెప్పింది పాపం అన్నది వరలక్ష్మి. తప్పకుండా తీసుకురా, కడుపులో నొప్పి కూడా మందు వేస్తానని చెప్పారు బామ్మగారు. సరే అని ఇంటికి వెళ్ళింది వరలక్ష్మి. జాహ్నవి అంట్లు తోముతూ ఉంది. కడుపులో నొప్పి వస్తుంది అనుకుంటూ ఇబ్బంది పడుతూ తోమలేక అవస్థ పడుతూ ఉంది. ఎందుకు జాహ్నవి నువ్వు తోముతున్నావు అని అడిగింది వరలక్ష్మి. వంటింట్లో నిండు 2 మసి తపాలాలు తీసుకొచ్చి అక్కడ పెడుతూ వరలక్ష్మిని చూసి నవ్వుతూ పెట్టింది అంజమ్మ.
అంత సుకుమారంగా రుద్దితే అవి ఎలా పోతాయి? ఆ బూడిద మట్టి సబ్బు నురగలో కలిపి గట్టిగా రుద్దు అని చెప్పింది భూలక్ష్మి. కడుపులో నొప్పి వస్తుంది, అందువల్ల కూర్చోలేకపోతున్నాను నేనంటూ విలవిల్లాడుతూ ఉంది జాహ్నవి. జాహ్నవి పైకిలే అంటూ చేతులు కడుక్కోమని చెప్పింది వరలక్ష్మి. ఏమిటి భూలక్ష్మి, ఒక పక్క బాధ చూస్తూ కూడా మనం పుట్టింది ఆడపుట్టుకే, మనకు తెలియకుండానే ఉన్నాయా బాధలు ఇలాంటివి అన్నది కోపంగా వరలక్ష్మి. వరలక్ష్మిని చూడగానే వెక్కి వెక్కి ఏడ్చేసింది జాహ్నవి. చాలా నొప్పి వస్తుంది వదిన ఇక్కడ అంటూ చూపిస్తుంటే అయ్యో అయోమయం అనుకుని రా అని లోపలికి తీసుకువెళ్ళింది వరలక్ష్మి. ఈ పవిట చెంగు వేసుకో అని బామ్మగారి దగ్గరికి తీసుకువెళ్ళింది. జాహ్నవిని చూసిన బామ్మగారి కళ్ళు మెరిశాయి. ఎంత అందమైన చక్కటి పిల్ల వచ్చిందే మీ తమ్ముడుకు జంటగా. అయ్యో ఏంటమ్మా అలా బాధపడుతున్నావు అన్నది బామ్మగారు. కడుపులో నొప్పి వస్తుందని చెప్పింది జాహ్నవి. బామ్మగారు ప్రశ్నించారు రెండు ప్రశ్నలు. లేదు, అలాంటిదేమీ లేదు, ఎక్కువ లేదని చెప్పింది జాహ్నవి. అందుకే ఆ నొప్పి అంటూ తన దగ్గర ఉన్న మాత్రలు రెండిచ్చింది బామ్మగారు. ఈ మాత్రలు వేసుకుని పెసరపప్పు అన్నం తినాలి బెల్లంతో, మరి ఏమీ తినకూడదు 2 రోజులు, అప్పుడే నీకు ఈ నొప్పి తగ్గుతుందని చెప్పింది బామ్మగారు. తెలియని దుఃఖం కళ్ళల్లోకి పరిగెత్తింది జాహ్నవికి. ఆ మందులు వేసుకున్న తర్వాత కొన్ని విషయాలు చెప్పారు బామ్మగారు. అవును, నాకు ఇష్టమే, చాలా మంచివారు మా వారు అని చెప్పింది పాపం జాహ్నవి. మీ ఇద్దరూ సంతోషంగా ఉన్నారా అన్నది బామ్మగారు. సంతోషంగానే ఉన్నామని చెప్పింది జాహ్నవి. సంతోషం అంటే అది కాదే పిచ్చి ముఖం, మీ ఆయన ఎలా చెప్తే అలా విను అని నవ్వుతూ చెప్పారు బామ్మగారు. నీ మనసు ఏదైనా కష్టం కలిగితే నాకు వచ్చి చెప్పన్నారు బామ్మగారు. ఆ చుట్టుపక్కల ఏరియాలో బ్రాహ్మణ కుటుంబం బామ్మగారు అంటే చాలా భయం. ఆమెను పద్ధతిలో ఆమె మాటకు ఎవరు ఎదురు చెప్పరు. తప్పకుండా వస్తాను, నాకు ఏదైనా ఇబ్బందిగా ఉంటే అని చెప్పింది జాహ్నవి నవ్వుతూ. ఇప్పుడు కాస్త నొప్పి తగ్గిందని చెప్పింది. మాత్రలు బాగా పనిచేశాయి అంటూ నవ్వింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్ తీస్తాను. ఫోన్ ఛార్జింగ్ అయిపోయింది, అందుకే ఓన్లీ 10 మినిట్స్ స్టోరీ ఇచ్చాను ఫ్రెండ్స్. మీకు స్టోరీ నచ్చినట్టయితే కంపల్సరీ లైక్ చేయండి. Thank you friends, bye.